Hello everyone, welcome to our channel. ఈరోజైతే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఈ ఫ్రైడే అయితే వరలక్ష్మి వ్రతానికి హడావిడి ఎక్కువగా లేకుండా ఈజీగా అయిపోయే 9 రకాల ప్రసాదం రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక్కరు చేసినా కూడా ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. First recipe వచ్చేసి చింతపండు పులిహోర అనమాట. చింతపండు పులిహోర అయితే ప్రసాదం రెసిపీలో ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. ఒకసారి అయితే ఈ చింతపండు పులిహోరని ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, చూసేయండి. మనం టెంపుల్లో ఉండే ప్రసాదం లానే ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని, 1 స్పూన్ వరకు ఆవాలు, ఒక 10 వరకు మిరియాలు, అలానే హాఫ్ టీ స్పూన్ ధనియాలు, 1 స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, 2 to 3 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా నువ్వులు చిటపటం అనేటప్పుడు తీసుకొని పక్కన ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. పులిహోర అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి 1 స్పూన్ వరకు మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఆవాలు జీలకర్రని కూడా వేసుకొని 5-6 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని దీంట్లోకే చింతపండు అయితే ముందే నానబెట్టేసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే ప్రసాదం రెసిపీలు చేసేటప్పుడు చింతపండుని కానీ రైస్ని కానీ పప్పులు కానీ ఏమైనా ఉంటే ముందే నానబెట్టుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. నేను చింతపండును కూడా ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేశాను. ఈ విధంగా దీంట్లోకి చిక్కటి గుజ్జుని తీసుకొని ఈ తాలింపులోకి వేసుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ అలా మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి ఉడికించుకున్న 1 కప్ రైస్ని తీసుకున్నాను. పొడి పొడిగా ఉండేలా చేసుకోవాలి. పులిహోరకి పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపోయినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి, రైస్లో సాల్ట్ అంతా కలిసేలా. ఈ విధంగా సాల్ట్ అంతా కలిసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, తాలింపు అయితే 5 మినిట్స్ తర్వాత కొద్దిగా చిగ్గరికి అయితే అయిపోయింది.
ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని తీసుకెళ్ళి ఇందాక మనం సాల్ట్ కలిపిన రైస్లోకి అయితే వేసుకోవాలి. నేను పసుపుని రైస్లో ఏం కలపలేదు, డైరెక్ట్ తాలింపులోనే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం అన్నంలో బాగా కలిసేలా గరిటెతో మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మంచిగా కలిపేసిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకే ముందే వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పుని కూడా వేసుకొని ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని కూడా వేసుకొని అంతా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకుంటే పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ పులిహోరనైతే నైవేద్యంగా పెట్టవచ్చు అమ్మవారికి. మన సెకండ్ రెసిపీ వచ్చేసి అయితే శనగల తాలింపు చేస్తున్నాను. ఈ శనగల్ని కూడా నేనైతే 1.5 అవర్ అలా ముందే నానబెట్టేసాను. ఇలా నానబెట్టుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతాయి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ నానబెట్టిన శనగల్ని వేసుకొని ఒక 3 to 4 whistles అయితే ఉడికించుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని వేసుకొని 4 విజిల్స్ అయితే అలా ఉడికించుకోవాలి. చూడండి, 4 విజిల్స్ తర్వాత అయితే మంచిగా ఉడికాయి శనగలు. ఇప్పుడు స్టెయినర్లో వేసుకొని వాటర్ అనేవి ఏం లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ శనగల తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని అంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించుకున్న శనగల్ని వేసుకోవాలి. ఈ శనగల్ని కూడా వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ తర్వాత దీంట్లోకి పచ్చి కొబ్బరిని తురిమి వేసుకోండి. మీకు పచ్చి కొబ్బరి ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా పచ్చి కొబ్బరి వేయడం వలన టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. ఈ కొబ్బరిని కూడా వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువగా ఏం అవసరం లేదు. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. శనగలు అనేవి ముందే నానబెట్టుకుంటే బెటర్ అనమాట, తొందరగా ఉడుకుతాయి. ఈ విధంగా శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ రెసిపీ వచ్చేసి బెల్లం పొంగలి అనమాట. రైస్ అండ్ పెసరపప్పుతో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకోవాలి. దాంట్లోకి 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని దీంట్లోనే ముందుగానే డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టేసుకుంటున్నాను. బాదం పప్పు, జీడిపప్పు అలానే కిస్మిస్ని కూడా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన ప్లేట్లోకి వేసేసుకోవాలి.
మీకు ఎండు కొబ్బరి ఇష్టమైతే ఎండు కొబ్బరిని కూడా వేయించి పెట్టుకోండి. దీంట్లోకి నేనైతే ఒక కప్పుతో పావు కప్పు వరకు అయితే పెసరపప్పుని తీసుకున్నాను. ఈ పెసరపప్పుని కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా కలర్ షేడ్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోకే ఒక కప్పుతో పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటే ముప్పావు కప్పు వరకు అయితే రైస్ని తీసుకోవాలి. రెండు కలిసి 1 కప్ అలా అవుతుంది. ఈ విధంగా బియ్యాన్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి 1 కప్పు, మొత్తం 1 కప్ అయింది కాబట్టి 2 కప్స్ వరకు అయితే వాటర్ని వేసుకొని ఒక 3 విజిల్స్ అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం అండ్ పెసరపప్పు వచ్చేసి ఒక కప్పు అయ్యింది కాబట్టి నేనైతే ఒక కప్పు కంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బెల్లాన్ని అయితే తురిమి తీసుకున్నాను. ఇంత స్వీట్ సరిపోతుంది. మీరు కొంచెం స్వీట్ తక్కువగా తినాలనుకుంటే ఒక కప్పు మాత్రమే వేసుకోండి. చూసారు కదా, 3 విజిల్స్కి రైస్ అనేది ఇలా పొడి పొడిగా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం కూడా మరీ పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం జిగటగా వస్తే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ అలా మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకొని మనం ఉడికించుకున్న రైస్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేయడం వలన ఏమైనా దుమ్ము ధూళి ఉంటే అలా పోతుంది. ఇప్పుడు ఫిల్టర్ చేశాను కదా, ఇప్పుడు ఈ పెసరపప్పు రైస్లోకి అయితే వేసేసుకోవాలి వాటర్ని. ఇప్పుడు వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఈ బెల్లం వాటర్ అనేవి రైస్ పెసరపప్పులోకి అయితే మంచిగా ఉడికేసి రైస్ అనేది టేస్టీగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. చూసారు కదా, దగ్గరికి అయితే అయిపోయింది. మరీ గట్టిగా అవ్వకముందే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది కాసేపటికి గట్టిగా అయిపోతుంది, అందుకే కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మన రైస్ అండ్ బెల్లం పొంగలి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ రెసిపీ వచ్చేసి పెరుగు వడలు అనమాట. ఈ పెరుగు వడలు అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసం కూడా ముందుగానే ఒక 3-4 అవర్స్ ముందుగానే మినపప్పునైతే నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెడితే ఇంకా బెటర్ అనమాట. నేనైతే టైం లేక ఒక 3 అవర్స్ మాత్రమే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నానబెట్టిన మినపప్పుని అలానే అల్లం ముక్కలు, గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు గ్రీన్ చిల్లీ అల్లం ముక్కలు డైరెక్ట్గా వేసుకోవాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ అనేవి వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసుకుంటేనే వడలు అనేవి బాగా వస్తాయి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి సరిపోయేంత సాల్ట్ని వేసుకొని ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పిల్లలు కూడా తినేటప్పుడు అలా తగిలితే తినరు కదా అల్లం ముక్కలు, గ్రీన్ చిల్లీని, అలా అనేసి నేనైతే మిక్సీ జార్లోనే వేసేసాను డైరెక్ట్గా. ఇప్పుడు దీంట్లో ఇంకా ఈ సాల్ట్ ఒకటే వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేయితో మంచిగా వడల షేప్లో చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
ఒక 5 మినిట్స్ అలా మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకుంటే లోపల అనేది పచ్చిగానే ఉంటుంది, సరిగ్గా ఫ్రై అవ్వదు. ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని దీంట్లోకి 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ వాటర్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వడలను అయితే వేసేసుకోవాలి. డైరెక్ట్ ఆయిల్లో నుంచి తీసి ఈ వాటర్లోకే వేసేసుకోవాలి. ఈ విధంగా కాసేపు వాటర్లో ఉంచాలి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని దీంట్లోకి అయితే పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. నేను చిక్కటి పెరుగునే తీసుకున్నాను కాబట్టి దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు మజ్జిగలా చేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక 1 కప్ వరకు అయితే పెరుగుని తీసుకొని దాంట్లోకి సరిపోయినంత సాల్ట్ని వేసుకొని ఈ విధంగా మిక్సర్తో మంచిగా కలుపుకోవాలి. ఉండలు అనేవి ఎక్కడా లేకుండా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకుంటే 1.5 కప్ వరకు వాటర్ని తీసుకొని ఈ విధంగా మంచిగా మజ్జిగలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు కోసం తాలింపు కడాయిని పెట్టుకొని దాంట్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని దీంట్లోకి మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మజ్జిగలోకి అయితే వేసేసుకోవాలి పోపుని. ఈ విధంగా పోపుని వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్లో నుంచి తీసి వడలను అయితే వేసేసుకోవాలి. నేను తీసి గిన్నెలో పెట్టేసాను ఆల్రెడీ. ఇప్పుడు ఈ వడల్ని ఒక్కొక్కటిగా పెరుగులోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా అన్ని వడలను అయితే పెరుగులో వేసేసుకుంటే పెరుగు వడలు కూడా రెడీ అయిపోతుంది. అంతే అండి, పెరుగు వడలు ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి రవ్వ కేసరి అయితే చేస్తున్నాను. ఈ రవ్వ కేసరి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి అయితే 4 to 5 tablespoons వరకు అయితే నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిలోకే డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకుంటున్నాను ముందే. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని అయితే వేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి 1 కప్పు వరకు అయితే రవ్వని తీసుకుంటున్నాను. ఈ రవ్వని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే రవ్వ కేసరి అనేది టేస్ట్ బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. రవ్వ అనేది ఎంత బాగా ఫ్రై అయితే కేసరి అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 1 కప్పు రవ్వకైతే 4 కప్స్ వరకు వాటర్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి రవ్వనైతే. చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఇప్పుడు దీంట్లోకి మనం వేడి పెట్టుకున్న వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా 1 కప్పు రవ్వకైతే 4 కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 1.5 కప్పు వరకు అయితే షుగర్ అయితే పడుతుంది, కరెక్ట్గా సరిపోతుంది. 1.5 కప్పు వరకు షుగర్ని వేసుకొని ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా చక్కెర వేసిన తర్వాత కొంచెం లూజ్గా అవుతుంది, మరి కొద్దిసేపటికైతే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకే మీకు ఫుడ్ కలర్ ఇష్టం అయితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే చిటికెడు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఫుడ్ కలర్ నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసి కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫుడ్ కలర్ని కూడా వేసేసి అంతా బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి కూడా రెడీ అయిపోతుంది. ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు, 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది రవ్వ కేసరి అనేది. చూసారు కదా, మన రవ్వ కేసరి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి అయితే కొబ్బరి అన్నం అనమాట. కొబ్బరి అన్నం కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను, చూసేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకే 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలానే దీంట్లోకే జీలకర్ర, ఆవాల్ని కూడా వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకే కొన్ని పల్లీలు, అలానే ఎండుమిర్చి, జీడిపప్పుని కూడా వేసుకొని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకే గ్రీన్ చిల్లీని, అలానే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే పచ్చి కొబ్బరి తురుమునైతే వేసుకోవాలి. అంటే మీరు రైస్ తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. పచ్చి కొబ్బరిని వేసిన తర్వాత దీంట్లోకి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్న రైస్ని 1 కప్ వరకు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోతుంది. చాలా తొందరగా అయిపోతుంది, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి అయితే సగ్గుబియ్యం అండ్ సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఇది కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్స్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి పెట్టేసుకుంటున్నాను. ముందే బాదం పప్పు, జీడిపప్పు అండ్ కిస్మిస్ అయితే వేయించి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి నేనైతే 1 గ్లాస్ వరకు అయితే సేమియాని అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు, దేంతో అయినా సరే మెజర్మెంట్స్ అనేది ఒకే దాంతో తీసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్తో అయితే 1 కప్ వరకు సేమియా వేసుకున్నాను. అలానే పక్కన మరో స్టవ్ పైన అయితే ఒక గ్లాస్ సేమియాకి 8 గ్లాసెస్ వరకు అయితే పాలనైతే పక్కన పెట్టేసుకున్నాను, వాటర్ యాడ్ చేసిన పాలే. ఈ విధంగా సేమియా మంచిగా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ వేడి చేసుకున్న పాలనైతే దీంట్లోకి వేసేసుకోవాలి. ఆల్రెడీ కాచిన పాలే కాబట్టి ఒక పొంగు వస్తే సరిపోయింది.
ఈ పాలనన్నింటినీ మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా మంచిగా ఉడికించుకోవాలి. దీంట్లోకే నేనైతే సగ్గుబియ్యాన్ని కూడా ఒక 1 అవర్ ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత మంచిగా నానాయో సగ్గుబియ్యం కూడా. సగ్గుబియ్యం అనేది మంచిగా నానితే తొందరగా అయిపోతుంది పాయసం కూడా. అందుకే ముందుగానే నానబెట్టేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాయసంలోకి సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మా సగ్గుబియ్యం ఎంత మంచిగా నానితే పాయసం అయితే అంత తొందరగా అయిపోతుంది. ఈ విధంగా ఒక 5 to 10 minutes అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని సేమియా సగ్గుబియ్యాన్ని అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా పాయసం అనేది చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే 1 గ్లాస్ వరకు అయితే షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 గ్లాస్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకే 1 స్పూన్ వరకు ఇలాచీ పొడి, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరో 2 మినిట్స్ అలా మంచిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది కాబట్టి ఒకసారి ఈ పద్ధతిలో అయితే చేసుకోండి. నేను చెప్పిన కొలతల ప్రకారం అయితే చేసుకోండి. పాయసం అయితే అసలు చిక్కగా అవ్వదు, చాలా బాగుంటుంది. 1 డే అంతా కూడా చిక్కగా అలా కాకుండా మనం చేసుకున్నట్టే ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. అంతే అండి, సేమియా సగ్గుబియ్యం పాయసం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి అయితే దద్దోజనం. దద్దోజనం అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ దద్దోజనాన్ని సింపుల్గా అండ్ టేస్టీగా 2 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఒకసారి ప్రాసెస్ ఏంటో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ దద్దోజనం కోసం అయితే ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే 1 గ్లాస్ పాలని అలానే 1 గ్లాస్ వరకు పెరుగునైతే తీసుకుంటున్నాను. ఈ విధంగా కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలి. పెరుగు అండ్ పాలు రెండు యాడ్ చేయడం వలన ఈ దద్దోజనం అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా పెరుగును కూడా వేసుకొని ఈ రైస్కి సరిపోయేంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తాలింపునైతే వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే నెయ్యిని కూడా వేసి తాలింపు వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేసేసుకున్నాను. శనగపప్పు, మినప్పప్పు, అలానే ఆవాలు, కొద్దిగా జీడిపప్పుని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని వీటిని అయితే తాలింపులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా తాలింపులో అంతా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే కొన్ని దానిమ్మ గింజలను అయితే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా దానిమ్మ గింజల్ని కూడా వేయడం వలన టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా.
అంతే అండి, దద్దోజనం రెసిపీ కూడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేశాను కదా, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మన నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి అయితే అల్లం గారెలు అనమాట. అల్లం గారెలు కూడా చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూసేయండి. దీనికోసం కూడా మినపప్పునైతే ముందుగానే నానబెట్టుకోవాలి. 3-4 అవర్స్ ముందుగానే నానబెట్టుకోవాలి, లేదంటే నైటే నానబెట్టుకుంటే ఇంకా బెటరు. మంచిగా నాన్న మినపప్పుని మిక్సీకి వాటర్ లేకుండా వేసుకొని ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకొని ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని అలానే కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు, గ్రీన్ చిల్లీ ముక్కలు అయితే కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే మిక్సీకి వేసేటప్పుడే వేసేసుకున్నాను. ఈ విధంగా కరివేపాకు, కొత్తిమీరని, సాల్ట్ని వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనం మిక్సీ మంచిగా పట్టుకుంటే దీంట్లోకి అయితే సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు. చూడండి, మంచిగా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా చేయితో వడల షేప్లో చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అంతే అండి, అల్లం గారెలు కూడా అయిపోతాయి. చూడండి, ఆయిల్లో పట్టినాన్ని ఒక్కొక్కటిగా తీసుకొని చేతికైతే ఆయిల్ని కానీ వాటర్ని కానీ తడి చేసుకుంటూ వడలను అయితే చేసుకోవాలి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచితే సరిగ్గా కాలవన్నమాట లోపల. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటేనే బయట అనేది క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అయితే చాలా బాగుంటాయి వడలైతే. ఈ విధంగా అన్నింటినీ చేసుకోవాలి. అంతే అండి, ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఒకసారి ఈ ప్రసాదాలు అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe to my channel.